హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం పదిహేను రోజుల నుంచి చెప్తున్న విధంగానే తెలంగాణ రాష్ట్రంలోని అనేక చోట్ల వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అనేక చోట్ల అయితే వర్షాలు కొనసాగుతున్నాయి. నిన్న సాయంత్రం రాత్రి సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెనేక తెన తెలంగాణ రాష్ట్రంలో అనేక జిల్లాల్లో వర్షాలు నమోదవటం జరిగింది. ముఖ్యంగా రాత్రి సమయంలో తెలంగాణ రాష్ట్రంలోని పడమర తెలంగాణ జిల్లాల వ్యాప్తంగా వర్షాలు నమోదవటం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చాలా ప్రాంతాల్లో అయితే వర్షాలు కొనసాగటం జరిగింది. ఇక ఈరోజు ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ప్రస్తుతం మాత్రం తెలంగాణ మొత్తం కూడా ఆకాశం మేఘావృతమై ఉంది. తెలంగాణ రాష్ట్రంలోని నిజామాబాద్ పరిసర ప్రాంతాల్లో, మెదక్ పరిసర ప్రాంతాలు, కామారెడ్డి పరిసర ప్రాంతాలతో పాటు హైదరాబాద్ నగరంలోని కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఓవరాల్గా మరికొద్ది గంటలు అయితే ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తరాంధ్రలో ఈరోజు వర్షాలు మొదలయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఒకసారి జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాలో ఎంత మేర వర్షం నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా చూద్దాం. ముఖ్యంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్ జిల్లాతో పాటుగా నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, అలాగే వీటితో పాటుగా మెదక్, నిజామాబాద్ ఈ జిల్లాల్లో మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు అయితే ఈరోజు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, జనగాం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండతో పాటుగా ముఖ్యంగా ఇటు నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాతో పాటుగా ముఖ్యంగా ఇటు వరంగల్ జిల్లా ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఓవరాల్గా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి ఆదిలాబాద్తో పాటుగా నిజామాబాద్, కరీంనగర్, హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్నగర్ జిల్లాల్లో మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఈ జిల్లాల్లో అయితే ఉంది. ఇది ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర వాతావరణ అప్డేట్. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే నిన్న చాలా చోట్ల వర్షాలను చూడటం జరిగింది. ముఖ్యంగా గుంటూరు పరిసర ప్రాంతాలు, విజయవాడకు దగ్గరగా ఉన్న కొన్ని చోట్లతో పాటుగా రాయలసీమలో అక్కడక్కడ కొన్ని వర్షాలను చూడటం జరిగింది. ఈ రోజు నుంచి ఉత్తరాంధ్రలో కూడా కొన్ని వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలైన అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో ఈరోజు కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, ఒకటి రెండు చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో, అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక నెల్లూరు, ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బార్డర్ ప్రాంతాలు అంటే గిద్దలూరు, మార్కాపురం, దర్శి ఈ ప్రాంతాల్లో కొన్ని వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. రాయలసీమ అలాగే కర్ణాటక బార్డర్, రాయలసీమ తమిళనాడు బార్డర్లో కొన్ని వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ కొన్ని, కడప జిల్లాలో అక్కడక్కడ కొన్ని తేలికపాటి జల్లులు పడితే పడవచ్చు, లేదంటే పడకపోవచ్చు. ఓవరాల్గా మాత్రం తక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. పడితే మాత్రం సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. కానీ కర్నూలు జిల్లా అలాగే నంద్యాల జిల్లాతో పాటుగా ముఖ్యంగా ఇటు అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లాల్లో ఎక్కువ చోట్ల కొన్ని వర్షాలను అయితే ఈరోజు చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తరాంధ్రలో ఈ రోజు నుంచి వర్షాలు జోరు పెరిగే అవకాశం అయితే ఉంది. మధ్య ఆంధ్రలో చల్లటి వాతావరణం ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. సాయంత్రం రాత్రి సమయంలో అక్కడక్కడ కొన్ని వర్షాలు చూసే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఎక్కువ ప్రాంతాల్లో చల్లటి వాతావరణంతో కూడిన మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలు, రైతాంగం మొత్తం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. హైదరాబాద్ నగర పరిసర ప్రాంతాల్లో కొన్ని తేలికపాటి చిరుజల్లులు, ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో రానున్న ఇరవై నాలుగు గంటల వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఓవరాల్గా మాత్రం రైతులు, ప్రజలు మరొక ఇరవై నాలుగు గంటలు అలర్ట్గా ఉండాలి. అలాగే రానున్న వారం పది రోజులు ఎక్కువ చోట్ల వర్షాలు ఉండే ఛాన్సెస్ ఉంది. దాని గురించి రానున్న రోజుల్లో క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇస్తాను. Thank you అండి.